అనామిక ఒక ఇంటి ముందు నిలబడి కాలింగ్ బెల్ నొక్కింది. శిరీష తలుపు తీసి ఎదురుగా ఉన్న అనామికాని చూసి సంతోషపడింది.
అనామిక వదినా, నువ్వా? ఎన్నాళ్లకు రారా ఇంట్లోకి రా.
అని అనామికాని ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. అనామిక ఇంట్లోకి వెళ్తుంది.
కూర్చో వదినా, నీళ్లు టీ తీసుకుని వస్తాను
అని చెప్పి శిరీష అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక కూర్చుంటుంది. అప్పుడే అక్కడికి సుమంత్ వచ్చాడు. కుర్చీలో కూర్చుని ఉన్న తన అక్క అనామికాని చూసి నమ్మలేకపోయాడు. శిరీష, శిరీష అని గట్టిగా పిలిచాడు. శిరీష పరుగున వచ్చింది.
ఏమైంది సుమంత్, ఎందుకలా అరుస్తున్నావు?
నీకు హాల్లో ఎవరైనా కనబడుతున్నారా?
అవును, అనామిక వదిన కూర్చొని ఉంది. ఇంతకుముందు కాలింగ్ బెల్ కొడితే ఎవరా అని చూడ్డానికి వెళ్ళా. ఎదురుగా అనామిక వదిన కనిపించింది. ఇంట్లోకి రమ్మని చెప్పి తీసుకొచ్చి కూర్చోబెట్టాను.
సరే సరే, వెళ్ళి టీ తీసుకొచ్చివ్వు
అదే పని మీద ఉన్నా, ఇంతలో మీరు పిలిచారని వచ్చాను. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి టీ తీసుకుని వస్తాను
అని చెప్పి శిరీష వెళ్ళిపోయింది. సుమంత్ సోఫాలో కూర్చున్నాడు.
బాగున్నావా తమ్ముడు?
డబ్బు కోసం నా ఇంటిని వెతుక్కుంటూ వచ్చావా?
లేదు తమ్ముడు, ఇది నిజంగా నీ ఇల్లని తెలీదు. ఈ ఇంట్లో ఉంటున్న వాళ్ళకి వంట పని అవసరం ఉందని తెలిసిన ఆవిడ చెప్తేనూ వచ్చాను. అంతేకాని ఇది నీ ఇల్లని నేను రాలేదు. డబ్బు కోసం అసలే రాలేదు తమ్ముడు.
మొత్తం మీద వంట మనిషిగా పనిచేసుకుంటూ బతుకుతున్నా. నేను ఆ రోజే చెప్పాను, వద్దక్కా రమేష్ని పెళ్లి చేసుకోవద్దు, అతన్ని పెళ్లి చేసుకుంటే నీకు కష్టాలు తప్పవు అని. నువ్వు వినలేదు, నాన్న వినలేదు. పెళ్లి చేసి నాన్న తన బాధ్యత తీర్చుకున్నాడు. అత్తారింటికి పోయి నువ్వు నీ కష్టాలు పడ్డ మొదలుపెట్టావు.
అయిన కథ గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం ఎందుకు తమ్ముడు? నా తలరాత ఇలా రాసి పెట్టున్నప్పుడు దాన్ని మార్చడం ఎవరి వల్ల కాదు తమ్ముడు.
దేనికైనా అదృష్టం ఉండాలి
తమ్ముడు, నీకు ఈ అదృష్టం ఎలా వచ్చిందో నీ ఇంట్లో స్టోర్ రూంలో ఒక మూల పడేసి ఉన్న నాన్న పెట్టిన తెరిచి చూడరా, తెలుస్తుంది. అప్పుడు చెప్పు, ఎవరికి అదృష్టం ఉండాలి, ఎవరి అదృష్టాన్ని ఎవరు తీసుకున్నారు, వాళ్ళు తమ అదృష్టాన్ని ఎందుకు వదులుకున్నారని తెలుస్తుంది. నీకు మనసుంటే అప్పుడు అర్థమవుతుంది. ఆ రోజున నువ్వేమిటో నీకు తెలుస్తుంది
అని చెబుతూ ఉండగా శిరీష టీ తీసుకుని వచ్చింది. సీరియస్గా ఉన్న అక్కా తమ్ముళ్ల వైపు చూసింది. ఇద్దరూ మళ్లీ వాదించుకున్నారని తనకు అర్థమైంది. అయినా తనకేం తెలియనట్టుగా వాళ్ళకి టీ ఇచ్చింది. నాకు టీ వద్దు శిరీష, నేను వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అది చూసి అనామిక కూడా టీ తాగకుండా ఉంటుంది.
వదినా, మీరు పెద్దవారు, ఆయన తాగకుండా వెళ్ళిపోతే మనకెందుకు, మనం తాగుదాం, తీసుకొని తాగండి, నేను కూడా మీతో పాటు టీ తాగుతాను
అని చెప్పగానే అనామిక టీ తీసుకుని తాగుతుంది. శిరీష కూడా తాగుతుంది. ఇక టీ తాగిన తర్వాత శిరీష ఇలా అంటుంది.
ఇప్పుడు చెప్పొద్దునా, ఏం పని మీద ఇంటికొచ్చారు?
ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకి వంట మనిషి కావాలని తెలిసిన వాళ్ళ ద్వారా తెలిసింది శిరీష, అందుకే నేనొచ్చాను. కానీ ఇది సుమంత్ ఇల్లని నాకు తెలీదు. ఇప్పుడు తెలిసింది కనుక ఇక్కడైతే నేను పని చేయలేను. వద్దుదినా, నువ్విక్కడ పని చేస్తానని ఒప్పుకున్నా సరే నేను ఒప్పుకోను. ఇక్కడే కాదు, ఎక్కడ నువ్వు వంట మనిషిగా పనిచేయడానికి వీల్లేదొద్దినా. వంట మనిషిగా కాకుండా పని మనిషిగా చేయమంటావా శిరీష? లేదొదినా, పని మనిషిగా వంట మనిషిగా కాకుండా నీ కాళ్ల మీద నువ్వు నిలబడేలా ఏదైనా వ్యాపారం చెయ్యి. వ్యాపారం చెయ్యొద్దునా అని నువ్వన్నంత తేలిక శిరీష. అందుకు ఏం కావాలో నాకు కూడా తెలుసుదినా. ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను.
అని చెప్పి శిరీష లోపలికి వెళ్ళింది. అనామిక అయోమయంగా చూస్తూ ఉండగా శిరీష డబ్బుల కట్ట పట్టుకుని అనామిక దగ్గరికొచ్చింది. అనామిక చేతిలో పెట్టింది. ఆ డబ్బుల్ని అనామిక చూసి,
వద్దు శిరీష, డబ్బులు తీసుకెళ్ళిపో, తమ్ముడికి తెలిస్తే పెద్ద గొడవ పెట్టుకుంటాడు. వదినా, నువ్వు చెప్పిన స్టోర్ రూములోని మామయ్య పాత పెట్టెలో ఉత్తరాన్ని నేను చదివా. ఆయన ఇంకా చదవలా. నాకు మీ విలువ తెలుసు వదినా. ఆయన చదవలేదు, అందుకే ఆయనకి మీ విలువ తెలియదు. తెలిసిన రోజున ఆయన ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తాడు. శిరీష, నా తమ్ముడు నా దగ్గరికి రాకపోయినా పర్వాలేదు, అర్థం చేసుకుంటే చాలు. అక్కా అని ప్రేమగా పిలిస్తే నాకంతే చాలు. ఆ రోజు ఖచ్చితంగా వస్తుందొదినా. ఇప్పుడు మాత్రం ఈ డబ్బులు తీసుకుని వెళ్ళండి. మీకు నచ్చిన వంట పనిని ఒక వ్యాపారంలో మార్చుకోండి. అసలే వర్షాకాలం, పైగా వాతావరణం ఎప్పుడు చూడు చల్లగానే ఉంటుంది. అందుకని తినేవాళ్లు వేడివేడిగా తినాలని అనుకుంటూ ఉంటారు. వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా నువ్వు వంట చేయగలిగితే నువ్వు గెలిచినట్టే వదినా. చాలా సంతోషం శిరీష, మా అత్తయ్య తర్వాత నన్ను నువ్వే బాగా అర్థం చేసుకున్నావు. నీ సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇది సహాయం కాదొదినా, నీ పట్ల పుట్టింటికి ఉన్న మా బాధ్యత
అని చెప్పగానే అనామిక సంతోషపడుతూ ఆ డబ్బులు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి తన మట్టి ఇంటికొచ్చింది. అరుగు మీద చెక్క కుర్చీలో కూర్చున్న అత్తగారు శారద ఇంటికొచ్చిన కోడల్ని చూసి సంతోషపడింది.
ఎల్లిన పని ఏమైంది కోళ్ళ, నీకు వంట మనిషిగా పని దొరికిందా? అత్తయ్య, ఇక అక్కడా ఇక్కడ వంట మనిషిగా పని చేయాల్సిన అవసరం నాకు లేదత్తయ్య. అంటే ఏ పని చేయకుండా ఇంటి పని చేసుకుంటూ ఉంటావా? అయ్యో అత్తయ్య, నా ఉద్దేశం అది కాదు. వంట మనిషి పని కోసం నేను వెళ్ళిన ఇల్లు ఎవరిదో కాదు, మా తమ్ముడు సుమంత్ది
అని చెప్పగానే శారద బాధగా ముఖం పెట్టుకుని,
బాగా తిట్టి పంపించాడా కోళ్ళ? తమ్ముడు నాన్నలా తిట్టినా మరదలు శిరీష మాత్రం అమ్మలా అర్థం చేసుకుందత్తయ్య. అందుకే ఏదైనా మంచి వ్యాపారం చేసుకోమని కొంత డబ్బు నాకిచ్చింది. ఇదిగోండి, తనిచ్చిన డబ్బు ఇదే.
అని చెప్పి తన చేతిలో ఉన్న డబ్బుని శారద చేతిలో పెట్టింది. శారద ఆ డబ్బుని చూసి సంతోషపడింది.
అయితే ఇప్పుడు ఏ వ్యాపారం చేద్దాం అనుకుంటున్నావు కోళ్ళ? వర్షాకాలం కదత్తయ్య, వేడివేడిగా biryani చేసి అమ్ముదాం అనుకుంటున్నాను. కోళ్ళ, నీ ఆలోచన బాగుందే. ఈ ఆలోచన కూడా నాది కాదత్తయ్య, శిరీషనే ఇచ్చింది. నాకు నచ్చింది, అందుకే biryani అమ్మే బిజినెస్ని మొదలు పెడదాం అనుకుంటున్నాను అత్తయ్య. సర్లే కోళ్ళ, ముందెళ్ళి మంచి ప్లేస్ చూసుకొనిరా. నువ్వెంత రుచిగా చేసినా తినేవాళ్ళు గనక లేకపోతే biryani బాగుండదు కదా. సరే అత్తయ్య.
అని చెప్పి అనామిక గొడుగు పట్టుకుని ఇంటి నుంచి బయలుదేరుతుంది. ఒక చెట్టుని చూస్తుంది. ఆ చెట్టు కిందంతా బావుంటుంది. అనామిక అక్కడ వేడివేడిగా biryani తయారు చేసి అమ్మడం మొదలుపెడుతుంది. మొదటి రోజున చాలా తక్కువ మంది వస్తారు. శారద బాధగా ముఖం పెడుతుంది.
మొదటి రోజు కదా అత్తయ్య, కొంచెం ఇలాగే ఉంటుందిలేండి, మీరు దిగులు పడబాకండి.
అని చెప్పి ధైర్యం చెప్పి అనామిక కుంగిపోకుండా అలాగే biryani తయారు చేసి అమ్ముతూ ఉంటుంది. ఒక రెండు మూడు రోజులు గడిచాయి. ఆ తర్వాత అనామిక biryani వ్యాపారం చాలా బాగా సాగుతూ ఉంటుంది. ఒకరోజున శిరీష మాట విని తన భర్త సుమంత్ స్టోర్ రూంలోకి వెళ్ళి తన తండ్రి కాలం నాటి చెక్కపెట్టెని తెరిచి చూశాడు. అందులో ఉన్న ఉత్తరం చదివాడు. బాబు సుమంత్, నిన్ను చదివించడానికి నీకంటే బాగా చదివే అక్కని చదువు మానిపించి ఇంటి దగ్గర ఉంచాను. ఇంటి పని వంట పని నేర్పించాను. నీ చదువుకి డబ్బులు కావాలని తక్కువ కట్నం తీసుకునే ఒక పేద ఇంటికి కోడలిగా పంపించాను. నీకు నచ్చలేదని మీ అక్క రమేష్ని పెళ్లి చేసుకుందని అక్కతో మాట్లాడ్డం మానేశావు. కానీ బాబు, మీ అక్క ఏనాడు నిన్నడక్కుండా లేదు, నీ మంచి చెడులు చూడకుండానూ లేదు. ఒకవేళ నువ్వు ఇచ్చే పరిస్థితిలో ఉన్నప్పుడు మీ అక్క నీ దగ్గరికొస్తే హేళన చేయకుండా నీకు చేతనైన సహాయం చెయ్యి. అప్పుడే పైలోకంలో ఉన్న నా ఆత్మ శాంతిస్తుంది అని చదువుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు సుమంత్. అది చూసిన శిరీష ఓదార్చుతుంది.
బాధపడకండి, ఇప్పటికైనా అనామిక వదినోళ్ళింటికి వెళ్ళి మాట్లాడొద్దాం రండి.
తప్పకుండా శిరీష, ఇప్పుడే వెళ్దాం. కానీ అక్కెక్కడుంటుందో తెలీదు అని సుమంత్ చెప్పగానే అప్పుడు శిరీష తను చేసిన సహాయం గురించి, అనామిక అమ్ముతున్న వేడివేడి biryani గురించి చెప్తుంది. కారులో అక్కడికి తీసుకొస్తుంది సుమంత్ని. ఆ కారుని చూసి అనామిక గుర్తుపట్టింది.
అత్తయ్య, కారులో తమ్ముడు మరదలు వచ్చారు. ఇక్కడ ఎట్టాంటి గొడవ చెయ్యొద్దని చెప్పుకోళ్ళా.
అని అంటుంటే సుమంత్ శిరీష ఇద్దరు అనామిక దగ్గరికి నడుచుకుంటూ వస్తారు. వాళ్ళని చూసిన అనామిక
వాళ్ళని చూస్తుంటే గొడవ కోసం వస్తున్నట్టు లేరు అత్తయ్య.
అని చెబుతూ ఉండగానే సర్వీస్ చేస్తున్న బావ రమేష్ చేతులు పట్టుకున్న సుమంత్, నన్ను మన్నించు బావా, మీ ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పాడు. అప్పుడు రమేష్ సంతోషపడుతూ, ఇదంతా నా గొప్పతనం కాదు బామ్మర్ది, అంతా మీ అక్కదే. నిజంగా మీ అక్క మీ ఇంట్లో ఆడపిల్లగా పుట్టడం మీ అదృష్టం. నా భార్యగా మా ఇంట్లో అడుగుపెట్టడం మా అదృష్టం. ఆ అదృష్టమే మమ్మల్ని బ్రతికిస్తుంది అని చెప్పగానే సుమంత్ సంతోషపడుతూ అనామిక దగ్గరికి వచ్చాడు. అక్క అని పిలవగానే అనామిక కన్నీళ్లు పెట్టుకుంటుంది. నన్ను మన్నించక్క, నీ త్యాగమే ఇప్పుడు నేను అనుభవిస్తుందని ఇప్పుడే నాకు తెలిసింది. ఇక నీకే కష్టం రాకుండా నేను చూసుకుంటాను
నన్ను అక్క అని పిలిచావు, చాలా సంతోషం తమ్ముడు. నేనిలా వేడివేడి biryani అమ్ముకుంటూ జీవిస్తూ ఉంటా. మీరు సంతోషంగా ఉండండి, వెళ్ళండి
అని చెప్పి వాళ్ళనక్కడి నుంచి పంపించేసి తను తన వ్యాపారం చేసుకుంటూ కుటుంబాన్ని సంతోషంగా చూసుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. సాయంత్రం నాలుగున్నర గంటలు. స్కూల్ నుంచి హరీషు భవ్యలు బయలుదేరి ఇంటివైపు నడుస్తూ ఉంటారు. వాళ్ళ బ్యాగులు పట్టుకొని అనామిక వాళ్ళ వెనకాలే నడుస్తుంది. ముందు వెళ్తున్న పిల్లలు,
చెల్లి, నానమ్మ ఫోన్లో క్యారం బోర్డ్ గేమ్ని డౌన్లోడ్ చేశావా? లేదన్నయ్య, నేను త్రీ డీ కార్ రేస్ గేమ్ని డౌన్లోడ్ చేసుకున్నాను. నాకది బాగా నచ్చింది. వెళ్ళగానే నానమ్మ ఫోన్ తీసుకొని కార్ రేస్ గేమ్ని ఆడతాను. నేను ఇంటికి వెళ్ళగానే తాతయ్య ఫోన్ తీసుకొని క్యారం బోర్డ్ గేమ్ ఆడుకుంటాను
అని మాట్లాడుకుంటూ ఇంట్లోకి వచ్చారు. చెక్క కుర్చీల్లో అత్తగారు శారద, మామయ్య ప్రసాదు కూర్చొని టీవీ చూస్తున్నారు. పిల్లలు వాళ్ళ దగ్గరికొచ్చారు.
నానమ్మ, నీ ఫోన్ ఎక్కడ పెట్టావు నానమ్మ? తాతయ్య, నీ ఫోన్ ఎక్కడ పెట్టావు? నేను గేమ్ ఆడుకుంటానివ్వు.
బెడ్ మీద పెట్టినట్టున్నాన్రా మనవడా అని ప్రసాద్ చెప్పగానే హరీష్ ఆలస్యం చేయకుండా శారద వాళ్ళ బెడ్రూంలోకి వెళ్ళాడు. బెడ్ మీద ఫోన్ కనిపిస్తుంది. ఖుషీగా బెడ్ మీద కూర్చొని ఫోన్ చూస్తూ ఉంటాడు.
ఫోన్ ఇవ్వు నానమ్మ, నేను అన్నయ్య కంటే ముందే గేమ్ స్టార్ట్ చేయాలి. ఫోన్ ఇవ్వు నానమ్మ. అన్నయ్య వెళ్ళి తాతయ్య ఫోన్ తీసేసుకున్నాడు. గేమ్ కూడా మొదలు పెట్టేశాడు. విన్ అవుతాడు. ఫోన్ ఇవ్వు నానమ్మ
అని అంటూ ఉండగా అనామిక ఇంట్లోకొచ్చింది.
ఏంటే కోళ్ళ ఇది, స్కూల్ నుంచి వచ్చారో లేదో ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వని ప్రాణం తీస్తుంది. మనోడు అడగ్గానే మీ మావయ్య ఫోన్ ఎక్కడుందో చెప్పేశాడు. ఆడి గదిలోకి వెళ్ళాడు, ఫోన్ కూడా చూస్తున్నాడు. నేనప్పుడే చెప్పాను మీకు, మీరు వినలేదు. ఇంట్లో చిన్న ఫోన్ తీసుకుందాం అత్తయ్య, స్మార్ట్ ఫోన్లొద్దు, పిల్లలు చూడడం గనక మొదలు పెడితే ఫోన్కి అలవాటు పడిపోతారు, ఆ తర్వాత మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది అని.
నువ్వు వినలేదు, కావాలని స్మార్ట్ ఫోన్ కొనుక్కున్నా, మానవరాలికి అలవాటు చేశావు. ఇప్పుడు వద్దని ఎంత చెప్తే మాత్రం ఏముంది?
ఓహో, మీరు కూడా నన్నే అంటున్నారా? నాకంటే బుద్ధి లేదు కాబట్టి స్మార్ట్ ఫోన్ కొన్నాను. మరి తమరెందుకు కొన్నారు ఈ స్మార్ట్ ఫోను?
నేనెందుకు కొన్నానో నీకు తెలుసు కదా. కరెంటు పోయినప్పుడు న్యూస్ చూస్తాను. కాసేపు నీ స్మార్ట్ ఫోన్ ఇవ్వు అని అడిగితే బాగా బెట్టు చేసావుగా, అప్పుడు నాకు అనిపించింది. అందుకే కొడుకుతో మాట్లాడి నేను స్మార్ట్ ఫోన్ కొన్నాను
ఇలా స్మార్ట్ ఫోన్ గురించి మీరిద్దరు గొడవ పడ్డారు, చెరొక ఫోన్ కొనుక్కున్నారు, పిల్లలకు కూడా అలవాటు చేశారు. ఇప్పుడు నేను ఎవరిని ఏమనాలి అత్తయ్య?
అని అనామిక అనగానే శారద దంపతులు ఏమీ మాట్లాడలేదు. అనామిక బ్యాగులు పట్టుకుని తన బెడ్రూంలోకి వెళ్ళింది. స్మార్ట్ ఫోన్ కోసం భవ్య అల్లరి చేస్తుంటే ఎక్కడుందో శారద వివరం చెప్పింది. భవ్య కూడా పరుగున బెడ్రూంలోకి వచ్చింది. బెడ్రూంలో ఉన్న డ్రెస్సింగ్ దగ్గర చూసింది. అక్కడ స్మార్ట్ ఫోన్ కనిపించింది. అది తీసుకొని బెడ్ మీద కూర్చుని గేమ్ ఆడుతూ ఉంది. ఇలా హరీషు భవ్య ఇద్దరూ బెడ్ మీద పక్కపక్కనే కూర్చుని గేమ్ ఆడుతూ ఉంటారు. అనామిక వచ్చి,
పిల్లలు హోంవర్క్ చేయలేదు?
అబ్బా మమ్మీ, స్టడీ అంటూ ఇప్పటి వరకు స్కూల్లోనే ఉన్నాం. ఇంటికొచ్చి టెన్ మినిట్స్ కూడా రిలాక్స్ అవ్వలేదు. అప్పుడే హోంవర్క్ అంటున్నావా? కాసేపటి తర్వాత చేస్తాం మమ్మీ. అవును మమ్మీ, కాసేపటి తర్వాత హోంవర్క్ చేస్తాములే.
అని పిల్లలిద్దరూ అనగానే అనామిక మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హరీష్ భవ్యలు సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతూ ఉంటారు. పెరట్లో కూర్చొని చెట్ల పాదులు పెట్టాలని కొడవలితో తవ్వుతున్న కోడలు అనామిక దగ్గరికి అత్తగారు శారద వచ్చింది.
ఏమే కోళ్ళ, ఎప్పుడు చూడు ఏదో ఒక పని చేయకపోతే నీ మనసు ఒప్పుకోదా? ఇప్పుడు ఏమైంది అత్తయ్య? కాసేపు కాళ్ళకి చేతులకి అలసిన శరీరానికి విశ్రాంతివ్వవే. లేచినప్పటి నుంచి మొదలుపెట్టి తిరిగి పడుకునే వరకు విరామం లేకుండా ఏదో ఒక పని చేస్తానే ఉంటావు. అది కాదత్తయ్య, కూరగాయల పాదులు పెడదామని. కూరగాయల పాదులు పెడతావా? ఏ కూరగాయల పాదులు పెడతావు? బీరకాయ, సొరకాయ, దోసకాయ, దొండకాయ ఇలా అన్ని రకాల కూరగాయల పాదులు పెడతాను అత్తయ్య. అప్పుడు మనం ఈ కూరగాయలన్నీ కొనాల్సిన అవసరం ఉండదు కదా. వీటితో పాటు టమాటా, ఆలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేయకోళ్ళ. అప్పుడు మనం ఏమీ కొనాల్సిన పరిస్థితి ఉండదు. సరేనా? సరే అత్తయ్య, ఈ రోజుకి ఈ కూరగాయల పాదులు పెడతాను. రేపు మీరు చెప్పినవన్నీ తీసుకొచ్చి పెడతాను. మీరు చెప్పకపోయినా కొత్తిమీర పుదీనా కూడా వేస్తాను అత్తయ్య. ఇప్పుడు నా మాటిని చేతన్న పని ఆపి వెళ్ళు. వెళ్ళి కాసేపు పిల్లల దగ్గర నుంచి ఫోన్లు తీసుకోకోళ్ళ. వచ్చినప్పటి నుండి సోత్తానే ఉన్నారు. కూరగాయల పాదులు నాటాలనే పనిలో పడిపోయి పిల్లల విషయమే మర్చిపోయాను. మీరొచ్చి బాగా గుర్తు చేశారత్తయ్య. గుర్తు చేయడానికి ఏముందిలే కోళ్ళ, నువ్వేం చేస్తావు ఎలా చేస్తావు నాకు తెలీదు. పిల్లలు ఫోన్ చూడటం తగ్గించాలి. ఎట్టాగన్నది నువ్వే ఆలోచన చేయకోళ్ళా. అత్తయ్య, పిల్లలు ఫోన్ చూడటం తగ్గించాలంటే మీరు మావయ్య స్మార్ట్ ఫోన్ వాడడం మానేయాలి. చిన్న ఫోన్లు వాడుకోవాలి. ఆ ఫోన్లో యూట్యూబ్ రాదు, అలాంటి గేమ్స్ ఉండవు. స్కూల్ నుంచి ఇంటికొచ్చిన తర్వాత ఏదైనా ఆట ఆడుకుంటారు, అప్పుడు హోంవర్క్ చేస్తారు.
ఇది కాకుండా ఇంకేదైనా ఆలోచన వస్తుందేమో ఆలోచించుకోళ్ళా
అని చెప్పి శారదక్క నుంచి వెళ్ళిపోతుంది. అనామిక పాదుల కోసం తవ్వుతూ ఉండగా రెండు మూడు గోళీలు బయటకొస్తాయి మట్టిలో నుంచి. అనామిక వాటిని పట్టుకుని చూస్తుంది మురిసిపోతూ.
ఎన్నాళ్లకు ఈ గోళీలను చూశాను. ఇవి నా చిన్నప్పుడు ఫ్రెండ్స్తో కలిసి బాగా ఆడేదాన్ని. ఇప్పుడు ఇలాంటి ఆటలు ఎవరూ ఆడట్లేదు. చూద్దామన్నా గోళీలు ఎక్కడా కనిపించడం లేదు
అని అనుకుంటూ ఉండగా అనామికకి మెరుపులాంటి ఆలోచనొచ్చింది.
పిల్లలతో కాసేపు ఈ గోళీలు ఆట ఆడతాను, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అటు స్కూల్ నుంచి ఇటు సెల్ ఫోన్ నుంచి రిలాక్స్ దొరుకుతుంది. ఒక ఆట ఆడుకున్నామనే ఫీలింగు పిల్లలకు కలుగుతుంది
అని అనామిక అనుకుని అక్కడి నుంచి దగ్గరలో ఉన్న షాపుకు వెళ్ళింది. అక్కడ కొన్ని గోళీలు కొనింది. ఆ గోళీల్ని తీసుకుని ఇంటికొచ్చింది. సంతోషంగా ఇలా అంటుంది.
బాబు హరీష్, బేబీ భవ్య, ఇద్దరు ఆ గదిలో నుంచి నా దగ్గరికి రండి.
మేము గేమ్ ఆడడంలో బిజీగా ఉన్నాంలే మమ్మీ, మేము రాలేము.
నా దగ్గరకు వస్తే రియల్గా కొత్త గేమ్ ఆడదాం. మీరింతవరకు ఇలాంటి గేమే ఆడలేదు. అసలు మీకు ఇలాంటి గేమ్ ఉంటుందని తెలియదు కూడా. అలాంటి సరికొత్త గేమ్ని మీకు నేర్పిస్తాను, రండి పిల్లలు
అని అనగానే కొత్త గేమ్ రియల్ గేమా అని హరీషు భవ్యలు తమ సెల్ ఫోన్స్ని పక్కన పెట్టేసి పరుగున అనామిక దగ్గరికొచ్చారు.
చెప్పు మమ్మీ, ఏమిటా కొత్త గేము? అన్నయ్య అడుగుతున్నాడు కదా మమ్మీ, చెప్పు మమ్మీ, రియల్ గేమ్ ఏమిటి
అని పిల్లలు అడుగుతూ ఉండగా అనామిక తన చేతిలో గోళీలను చూపించింది. వాటిని చూసి హరీషు భవ్య ఇద్దరూ సంతోషపడతారు.
పిల్లలు, గోళీలాట ఆడుకుందామా?
ఆడుకుందాం మమ్మీ, గోళీలాట భలేగా ఉంటుంది మమ్మీ, ఆడదాం ఆడదాం
అని పిల్లలు ఆనందపడుతుంటే
అయితే పదండి
అని చెప్పి పిల్లల్ని తీసుకుని బయటకొచ్చింది అనామిక. పిల్లలతో గోళీలాట ఆడ్డం మొదలుపెట్టింది. పిల్లల అరుపులు వినబడుతుంటే శారదా ప్రసాదులు బయటకొచ్చారు. ఇంటి బయట కోడలు అనామిక గోళీలాట ఆడుతూ పిల్లలతో ఆడిస్తూ ఉంటుంది. కింద ఒక దగ్గర కుప్పగా పోసి ఉన్న గోళీల్ని శారద చూసి వాటి దగ్గరకొచ్చింది.
కోళ్ళ, నేను వీటిని పట్టుకుంటాను. మనవడి దగ్గర నుంచి మనవరాల దగ్గర నుంచి మొత్తం గోళీలు నువ్వే గెలవాలి.
ఓహో, నువ్వు కోడల్ని సపోర్ట్ చేస్తున్నావా? అయితే నేను నా మనవడు మనవరాల్ని సపోర్ట్ చేస్తాను. పిల్లలు, మీ మమ్మీ చాలా చలాకీగా ఆడుతుంది గాని మీరింకా బాగా ఆడాలి. మీ నానమ్మ పట్టుకున్న గోళీలు మొత్తం మీరే గెలవాలి, ఆడండి అని చెప్తూ ఉంటాడు ప్రసాద్. అలా అనామిక తన పిల్లలతో గోళీలాట ఆడుతూ ఉంటుంది. సరదాగా సమయం కూడా అలా ముందుకెళ్తూ ఉంటుంది. చీకటి పడుతుంది. పిల్లలు అనామిక ఆ గోళీలాట ఆడి బాగా అలసిపోయారు.
మమ్మీ, ఈరోజు కాడింది చాలు, ఆకలిగా ఉంది, తినడానికి ఏవైనా చెయ్యి మమ్మీ.
అవును మమ్మీ, ఈరోజు గోళీలాట భలే సరదాగుంది. మనం చాలాసేపు ఆడుకున్నాం. ఆకలిగా ఉంది మమ్మీ, ఏదైనా చేసి పెట్టు.
పిల్లలు, నేను కూడా మీతో పాటు గోళీలాట ఆడాను కదా, మీరు అలసిపోయినట్టుగానే నేను కూడా అలసిపోయాను. అయినా మీకోసం వంట చేస్తాను. మీరు నా కోసం ఫ్రెష్ అప్ అయ్యి హోంవర్క్ చేయాలి, సరేనా? ఇది బాగుంది పిల్లలు, ఒప్పేసుకోండి
అని అత్తగారు శారద చెప్పగానే హరీషు భవ్య ఒప్పుకుంటారు. పిల్లలతో ప్రసాద్ కూడా లోపలికి వెళ్తాడు. గోళీలు పట్టుకున్న శారద్తో,
అత్తయ్య, వీటిని దాచిపెట్టండి. మళ్ళీ రేపు పిల్లలు స్కూల్ నుంచి రాగానే సెల్ ఫోన్ పట్టుకోకుండా పిల్లలతో ఈ గోళీలాటే ఆడిస్తాను. సర్లే కోళ్ళ, ఇలా పిల్లల్ని స్కూల్ నుంచి వచ్చాక ఏదో ఒక ఆట కొత్తగా ఆడిస్తా ఉంటే సెల్ ఫోన్ని మర్చిపోతారు. ఈ రోజులాగే చీకటి పడిన తర్వాత వాళ్ళ కోసం నువ్వు వంట చేస్తావని, నీకోసం వాళ్ళు ఈ హోంవర్క్ చేయమని చెప్పాలి. మరి నేను కూడా అదే అనుకుంటున్నాను అత్తయ్య. నేను వంట చేసేలోపు పిల్లలు హోంవర్క్ చేస్తారు, అన్నం పెట్టగానే తింటారు, అలసిపోయి ఉంటారు కదా, ఫోన్ చూడకుండా తొందరగానే నిద్రపోతారు. మళ్ళీ మార్నింగ్ లేపి గంటసేపు చదివిస్తే సరిపోతుంది.
అని చెప్పి అనామిక లోపలికి వెళ్ళిపోతుంది. అలా అనామిక ఆ రోజు నుంచి పిల్లల చేత గోళీలాటాడిస్తూ చదివిస్తూ సెల్ ఫోన్కి దూరంగా ఉంచుతుంది తన పిల్లల్ని. పిల్లలు కూడా చాలా హుషారుగా ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.